నేను actually I I heard the same thing from అమ్మ ఆల్సో. నాకు ఫస్ట్ డే ఆఫ్ the షూట్కి వెళ్తున్నప్పుడు నాకు చేతులు కాళ్ళు వణుకుతుంటాయి, అసలు భయం వేస్తుంటుంది, కరెక్ట్ కరెక్ట్గా ఉంటాం, కరెక్ట్గా పోర్ట్రే చేస్తాను, ఎలా చేస్తాను, will do justice, పర్ఫెక్ట్గా ఉందా, ఆ- ఆ భయం ఉంటుంది. అదే సేమ్ థింగ్ అమ్మ నాకు చెప్పారు. ఫస్ట్ డే వచ్చినప్పుడు చాలా రోజుల తర్వాత మళ్ళీ ఫస్ట్ చేస్తాం బాబు అంటుంటే, అదేంటి అమ్మ సేమ్ నాలా మారుతాను లిటరలీ. అంటే why did it happen, it happen అండి. So when I saw that, మీరు గుర్తుందమ్మా ఫస్ట్ డే వచ్చినప్పుడు అలా ఉన్నప్పుడు నాకు అనిపించింది ఇదేంటి అమ్మ కూడా ఇలానే మాట్లాడుతున్నారు. సో భయం అయితే ఉండిందండి ఫస్ట్.
అదే ఎప్పుడు అండి ఫస్ట్ డేకి మేము న్యూ కమర్గా ఉంటాం. మేము ఎన్ని సినిమాలు చేసినా మేము న్యూ కమర్గానే ఉంటాం. మేము మాకు ఆ టెన్షన్ ఉంటుంది ఫస్ట్ డే. ఎంత పెద్ద పొజిషన్కి వచ్చినా ఒక ఎల్కేజీ స్టూడెంట్ లానే ఉంటాం మేము. నేర్చుకుంటున్నాం, ఇంకా ఏదైనా చేయాలి, ఒక తపన, భయం. అంటే ఆ ప్రొఫెషన్ పట్ల మనకున్న ప్రేమ, జాగ్రత్తగా చేయాలి, ఈ పాత్ర బాగా రావాలి అని ఉంటుంది ఆ భయం ఫస్ట్ డే ఎవరికైనా, ఎంత పెద్ద పెద్ద హీరోలకైనా కూడా ఉంటుంది. తర్వాత తర్వాత మెల్లిగా మారుతుంది. సో అది నిజం, వాస్తవం. అది బాబుకే కదా, నాకు అంతే సేమ్.